భరణి గారు నన్ను క్షమించాలే, ఆటగదరా శివన్ కాపీ కొడుతున్నా. నీలోన నటన గలదు, నాలోన నటన గలదు, నీలోన గల నటన నాలోన గల నటన 4 ఓట్లు రాల్చగలదు, రేపు రాబోయే ఎన్నికల్లో 4 సీట్లు తెచ్చి పెట్టగలదు. ఇగో గిట్లున్నది బీజేపీది బీఆర్ఎస్ పరిస్థితి. సో దీనికి క్లియర్గా కొన్ని అనుమానాలు వ్యక్తం చేస్తున్నా నేను, అవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ముందుగా ఇగో ఇదే కదా మొత్తం ట్రెండింగ్ అవుతుంది, మొత్తం kavitha arrest. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇక రేపే అరెస్ట్, ఇక ఎల్లుండే అరెస్ట్ అని చెప్పేసి ఓ ఊదరగొట్టిన భారతీయ జనతా పార్టీ నాయకులు తర్వాత ఈమెను అరెస్ట్ చేయలేకపోయారు. మరి అసెంబ్లీ ఎన్నికలకు ముందు అరెస్ట్ కాని kavitha ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల ముందే సరిగ్గా ఎందుకు అరెస్ట్ అయింది? ఎప్పుడో ఆమోదించబడ్డ చట్టం సిఏఏ ఇప్పుడే పార్లమెంట్ ఎన్నికల ముందు ఎందుకు అమల్లోకి రాబోతోంది? ఎప్పుడో రిలీజ్ కావాల్సిన రజాకార్ సినిమా ఇప్పుడే ఎందుకు రిలీజ్ అయింది? ఇట్లా చెప్పుకుంటూ పోతే అంటే చాలా సిల్లిగా అనిపిస్తుండొచ్చు మీకు, కానీ ఎన్నికలకు ముందు చాలా అస్త్రాలు ఉంటాయి. ఓటు ఒక్కటే, మద్యం ఒకటే, డబ్బు ఒకటే కాదు, రకరకాల మాధ్యమాలు, రకరకాల సమీకరణాలు ఎన్నికలకు అస్త్రాలుగా మారుతాయి, శస్త్రాలుగా మారుతాయి. ఇలా kavitha arrest అనేది కూడా ఇందులో భాగమే. ఒకసారి మిగతా అన్ని విషయాలు చూద్దాం మనం. ఇగో విషయం ఏంటంటే మీకు జనరల్ ఒక్క డౌట్ వచ్చే విషయం చెప్తా. తెలంగాణ ఎంపీ అభ్యర్థుల లిస్టు చూస్తే కాస్త నిశితంగా గమనిస్తే కొన్ని డౌట్లు రాక మానది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఎందుకు బీఆర్ఎస్ పరిస్థితి అట్లా ఎంత తయారైంది, బీజేపీ పరిస్థితి ఎందుకు తయారైంది, ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసి తీసుకున్న నిర్ణయం ఏందన్నది కూడా ఒకసారి ఇవి చెప్తూనే అవి చెప్తా. మొత్తం తెలంగాణ ఎంపీ అభ్యర్థుల లిస్టు 17 అనుకుందాం. దాంట్లో కొన్ని ఉదాహరణకు మాత్రం తీసుకున్నా, 17 మనకంత సమయం ఉండదు కాబట్టి. కరీంనగర్, నిజామాబాద్, మల్కాజ్గిరి, మెదక్, జహీరాబాద్, చేవెళ్ళ, సికింద్రాబాద్ తీసుకుందాం. ఇక్కడ ఇది భారతీయ జనతా పార్టీ మరియు భారత రాష్ట్ర సమితి, అక్కడ కూడా పేరు మ్యాచ్ అయ్యేటట్టు పెట్టుకున్నారు, కానీ ఈ రెండు కలిపి ఉమ్మడి జాబితా లాగా అనిపించింది నాకైతే ఇప్పటివరకు. విమర్శలు ఎన్నైనా ఉండొచ్చు, సమీకరణాలు అయితే గట్లా కనబడుతుంది, వాళ్ళ మూమెంట్స్, బాడీ లాంగ్వేజ్ అయితే అట్లా కనబడుతుంది. ఇక్కడ ఇంకొక పెద్ద కుట్ర దాగి ఉంది. అసెంబ్లీ ఎన్నికలకు ముందే బండి సంజయ్ని అధ్యక్ష పదవి నుంచి తొలగించారు. ఎందుకంటే అక్కడ ఎవరో పావులు కదుపుతుర్రు, ఇంకేదో చేస్తున్నారని కాదు, ఆయనని bandi sanjay అనేట ఆయన భారత రాష్ట్ర సమితి పార్టీకి కొరకరాని కొయ్యలాగా తయారవుతుంది కాబట్టి ఆయన పక్కకు పెట్టే ప్రయత్నం జరిగింది. భారతీయ జనతా పార్టీని భూస్థాపితం చేసే ప్రయత్నం అయితే అప్పుడు కొంత జరిగింది. ఇప్పుడు కూడా bandi sanjay కుమార్ ఓడగొట్టే ప్రయత్నం జరుగుతుంది భారతీయ జనతా పార్టీలో. వినడానికి చాలా ఇబ్బందిగా ఉన్నా కూడా మీరు గమనించాలి. కరీంనగర్ నుంచి bandi sanjay ఓకే.
వినోద్ కుమార్, ఇక్కడ నేను కరీంనగర్ కూడా వెళ్ళొచ్చిన, పబ్లిక్ టాక్లు తీసుకున్నా, అక్కడ జెన్యూన్ టాక్ తీసుకున్నాను. అక్కడ పెద్ద ఎత్తున కేటీఆర్ మీటింగ్లు పెట్టడం, సోషల్ మీడియాకు అవేర్నెస్ కల్పించడం, ఎప్పుడో ప్రచారం మొదలు పెట్టడం, kcr కూడా కరీంనగర్ కథన బేరని మీటింగ్ పెట్టడం, మరి భారతీయ జనతా పార్టీకి సైడ్ నుంచి ఎట్లాంటి మూమెంట్స్ లేకపోవడం చూసినాం. మన బండి యాత్ర కూడా పాపం ఆయన ఒక్కడే భుజాల మీద వేసుకొని చేస్తున్న యాత్ర, ఇదివరకు అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా అట్లే చేసిండు. పార్టీని లేపే ప్రయత్నం చేస్తూ ఉంటే ఆయన ఆపే ప్రయత్నం చేసిరు. వినోద్ కుమార్ను గెలిపించే ప్రయత్నం అక్కడ జరుగుతోంది. బండి సంజయ్ను మైనస్ చేసేందుకు BJP&BRS కలిసి ఒప్పందం చేసుకున్నాయి. రెండోది నిజామాబాద్ ధర్మపురి అరవింద్. ఇక్కడే మీ kavitha అరెస్ట్కి సంబంధించిన ఒక అంశం ముడిపడి ఉంది. ఇక్కడ ఎంపీ టికెట్ కావాలని చెప్పి మెదక్ నుంచి కూడా కొట్లాడుతున్నారు. మెదక్లో నాకు కావాల్సిన వాళ్ళకి ఎంపీ టికెట్ కావాలని చెప్పేసి kavitha కొట్లాడుతుందని చెప్పి రఘునందన్ రావే చెప్పిన పరిస్థితి అప్పట్లో. మరి kavithaకు ఎంపీ టికెట్ ఇవ్వలేని పరిస్థితి, అంటే హేమా హేమిలే దొరుకుతలేరు, మా పార్టీకి పోటీ చేసిన వాళ్ళు కరువా అన్నారు. ఒక్క జాగాలన్నా మరి గెలిచే క్యాండిడేట్లను అనౌన్స్ చేస్తున్న పరిస్థితి ఉందా? kavithaను ఎందుకు ఎంపీగా పంపించే పరిస్థితి లేదు? పోనీ వీళ్ళే రాజీనామా చేసి హరీష్ రావు కేటీఆర్ లాంటి వాళ్ళు రాజీనామా చేసి ఎట్లాగో మీకు కంచుకోటనే బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిచామని చెప్పుకుంటారు కదా, అక్కడ వీళ్ళు రాజీనామా చేసి ఎంపీ ఎన్నికలకు ఎందుకు పోవట్లేదు? ఎందుకంటే మనం గతంలోనే చెప్పినాం, అక్కడ నుంచి జరిగితే ఉన్న సీట్లు ఉడతాయి బావ బామ్మర్లి. kcr పరిస్థితి కూడా అట్లే ఉంది. సో వీళ్ళు ముగ్గురు కూడా పోటీకి కాస్త దూరంగా ఉండడానికి కారణం ఉంది. ఇక్కడ నిజామాబాద్లో kavithaకు why not kavitha, kavithaకు ఎందుకు టికెట్ ఇవ్వలేదు? ఎందుకంటే ఈరోజు అరెస్ట్ కాబోతుంది అని చెప్పేసి భారత రాష్ట్ర సమితికి అట్లాగే బీజేపీకి ముందే తెలుసు గనక. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ వచ్చినా పర్వాలేదు కానీ కాంగ్రెస్ రావద్దు అని చెప్పేసి అసెంబ్లీ ఎన్నికల ముందు భాజపా అనుకుంది. ఎందుకంటే ఆ ముందు ఎన్నికలకు ముందు, అసెంబ్లీ ఎన్నికలకు ముందు kavithaను అరెస్ట్ చేస్తే ఎంత అరెస్ట్ చేసినా ఎంత హైప్ వచ్చినా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేంత హైప్ వచ్చే అవకాశం లేదు కాబట్టి అప్పుడు అరెస్ట్ను విరమించుకుంది. భరాసా కొన్ని మెరుగైన సీట్లు సాధిస్తే తర్వాత తద్వారా ఎంపీ ఎన్నికలకు పోతే ఎంపీ ఎన్నికల్లో కూడా ఎక్కువ సీట్లు సాధిస్తే మాకు మద్దతు తెలుస్తుందని బీజేపీ అప్పుడు తగ్గింది. ఆ తగ్గడాన్ని జనాలు గమనించి బీజేపీ బీఆర్ఎస్ ఒకటైన వాదన బాగా పోవడం వల్ల రెండు పార్టీలు కూడా ఘోరంగా డ్యామేజ్ అయినాయి. ఆ తర్వాత నాలుక ఖర్చుకున్న భారతీయ జనతా పార్టీ అట్లాగే భారత రాష్ట్ర సమితి ఇప్పుడు మళ్ళీ కొత్త విధానానికి తెరలేపింది. ఎందుకంటే పేరు రావాలి. ఇప్పుడు ఏం చేద్దాం అనుకోకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు చాలా అగ్రెసివ్గా మూవ్ అవుతుంది. వాళ్ళ నాయకులపైన అనుచరులపైన ఎవరైతే భూ కబ్జాలకు పాల్పడ్డారో సెటిల్మెంట్లు చేసినా వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తుంది, విచారణలు చేస్తుంది, కాళేశ్వరం అవినీతి అంటుంది. మరి ఇది ఎంతో అంత తీగ లాగే పనిలోనే ఉంది కాబట్టి ఏం చేయాలని ఆలోచించిన kcr అప్పుడు మోడీ గారికి తలొంచి ఇంకా వాళ్ళకు మోడీ గారు ఒక ఆలోచనతో ముందుకు వచ్చినట్టు. మరి బీజేపీ ఈ ఆలోచన తెచ్చిందా, kcr ఇంత దిగజార ఆలోచన చేసిందో తెలియదు. కానీ ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ డౌన్ కావాలంటే బీజేపీ లిఫ్ట్ కావాలన్నా బీఆర్ఎస్కు చర్చలకు రావాలన్నా మత్తుగా మొత్తుకురు 100 రోజుల కాంగ్రెస్ పార్టీ పోతుందని మొత్తుకున్న జనాలు ఏంలే, హామీలు అమలు అవుతలేదని జనాలు నిన్లే, ఏం చెప్పినా కూడా తెలంగాణ జనాలు పెడచెవిన పెడుతున్నారు. ఎందుకంటే ఇక వీళ్ళ నమ్మే పరిస్థితులు ఎంత మాత్రం లేరు కాబట్టి. సో kavithaను అరెస్ట్ చేస్తే ఎలా ఉంటుంది అనే ఒక ఆలోచనకు వచ్చి ఇద్దరు కలిసి kavitha arrest ద్వారా దానివల్ల కొంత రచ్చ చేయడం ద్వారా సెంటిమెంట్ చేసి ఎమోషనల్ గెయిన్ చేయాలి అనే ఉద్దేశంలో ఇటు భారత రాష్ట్ర సమితి మేము అరెస్ట్ చేస్తామని ముందే చెప్పినాం కదా, ఇప్పుడు మేమే అరెస్ట్ చేసినామని చెప్పి జబ్బా జరుచుకొని పొలిటికల్ గెయిన్ కావాలని భారతీయ జనతా పార్టీ రెండు పార్టీలు కలిసి మూకుమ్మడిగా kavithaను అరెస్ట్ చేసిన పరిస్థితి. ఇలా kavitha కూడా ఏం బాధపడుకుంటే ఏం పోలేదు, అంతా నటన. మనం ఇందాక చెప్పినాం కదా, నీలోన గలదు నటన, నాలోన గలదు. సో kavithaను అరెస్ట్ చేసి అక్కడ VIP treatment ఇచ్చి వీలైతే రేపో ఎల్లుండో బెయిల్ తెప్పించి, లేదా బెయిల్ వస్తలేదని 4 రోజులు డ్రామా ఆడి ఎన్నికలు ముగించినా కూడా ఆశ్చర్యం లేదు. సో సొంత బిడ్డనే పణంగా పెట్టాడు kcr రాష్ట్రంలో అధికారం రావడం కోసం. బతుకమ్మకు నేనే నిదర్శనం, బతుకమ్మను తెచ్చినా అని చెప్పిన ఒక kavitha ఇలా లిక్కర్ కేసులో అరెస్ట్ కావడం అనేది చాలా సిగ్గుచేటనే చెప్పుకోవాలి, రాష్ట్రానికి అవమానకరం. ముందు నుంచైనా ఆ బతుకమ్మకు నేనే అంబాసిడర్, నేనే తెచ్చినా అని చెప్పుకోకపోయినా బాగుండేది. చెప్పుకొని లిక్కర్ కేసులో అరెస్ట్ చేయించిర్రు, అరెస్ట్ అయింది. ఇక్కడ నిజామాబాద్లో బాజిరెడ్డి గోవర్ధన్కి ఎందుకు ఇచ్చిర్రు, kavithaకి ఎందుకు ఇయ్యలే? ఇక్కడ అరవింద్ని గెలిపించే ప్రయత్నం జరగవచ్చు. ఇక మల్కాజ్గిరి విషయం పోదాం. ఈటెల రాజేందర్ ఇప్పటిదాకా మల్కాజ్గిరి అంతా తిరిగి వచ్చిన నేను. ఈటెల రాజేందర్ ఒక్కడే పెద్ద కటౌట్ కనబడుతున్న పరిస్థితి. అక్కడ బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి అట. ఎందుకు మల్లారెడ్డి అల్లునికో వాళ్ళకు వాళ్ళ మల్లారెడ్డి ఫ్యామిలీకి ఎంపీ టికెట్ ఇస్తా అంటే నిజంగానే వద్దన్నారా? మంచి గట్టి ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి మల్లారెడ్డి కోడలో బిడ్డను చెప్పిన పరిస్థితి. సో రాగిడి లక్ష్మారెడ్డి అనే క్యాండిడేట్ ఓన్లీ ఉప్పల్కే పరిమితం అట. మొత్తం పబ్లిక్ టాక్ తీసుకుని నేను ఓన్లీ ఉప్పల్కి మాత్రమే తెలుసు, మల్కాజ్గిరి మొత్తం తెలిసే పరిస్థితి లేదు. సో మొత్తం తెలిసిన ఈటల రాజేందర్కి మల్కాజ్గిరి ఇచ్చి రాగిడి లక్ష్మారెడ్డి అనే క్యాండిడేట్కు అన్నోన్ పర్సన్కి బీఆర్ఎస్ టికెట్ ఇచ్చింది. కాంగ్రెస్ పోటీలకు వస్తే కానీ అక్కడ ఎట్లుంటుందో చెప్పలేని పరిస్థితి. ఓవరాల్గా ఈటల రాజేందర్ గెలిపించే ప్రయత్నం అయితే జరిగింది. అయితే ఇక్కడ నా ప్రశ్న, నాకున్న అనుమానం ఏంటంటే పాపం ఈటల రాజేందర్ను అప్పుడు బలి చేసి ఇప్పుడు బలి చేశారా, లేదా ఆల్రెడీ కాంప్రమైజింగ్ అనేది అయిపోయిందా? ఈటలకు అప్పుడైతే ఓడిపోయినా ఇప్పుడు గెలిపించే ప్రయత్నం చేస్తామని ఏమన్నా మళ్ళీ బీఆర్ఎస్ బీజేపీ దోస్తి కట్టిందా, వెనకాల ఏం జరిగిందనేది తెలియాల్సి ఉంది. ఇప్పుడే ఇగో మా కెమెరామెన్ కూడా చెప్తుండే, ఇలా మొత్తం తిరిగత్తుంటే మల్కాజ్గిరిలో ఎక్కడ కూడా bandi sanjay ఫోటో కూడా కనిపించలే. అంటే బండి సంజయ్ని కంప్లీట్గా డీఫేమ్ చేసేసి అస్సలు బయటకు రాకుండా చేసి ఎలివేట్ చేయకుండా ఈటల రాజేందర్ ముందడ పెట్టి రాజకీయం చేయాలనుకుంటుర్రు. సో ఈటల రాజేందర్కి ఇదే ఆఫర్ ఇచ్చిరుగా, నువ్వు సరే బీఆర్ఎస్ అంట కాగాల్సిందే తప్పది, బండి సంజయ్ని పక్కన పెట్టేస్తాం అని చెప్పేసి అసెంబ్లీ ఎన్నికలకు ముందే బీసీ ముఖ్యమంత్రి అనే ఒక నినాదాన్ని ముందు తీసుకొచ్చి ఈటల రాజేందర్ ముందు దోసేసి బండి సంజయ్ని ఓడగొట్టిరు. ఇప్పుడు కూడా బండి సంజయ్ని ఓడగొట్టే ప్రయత్నం చేస్తారు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ మీరు నిజం ఇబ్బందిగా ఉన్నా కూడా మీరు వినాలి, ఇదంతా జరుగుతుంది. మెదక్ సంబంధించి రఘునందన్ రావు ఇక్కడ రఘునందన్ రావు కూడా బీఆర్ఎస్ తోటి పనిచేయడానికో kcrతో పనిచేయడానికో చాలా ఇబ్బంది పడ్డాడు. ఇదంతా వ్యవహారాలు తెలిసి ఆయన చాలా ఇబ్బంది పడి ఎక్కడ పడితే అక్కడ ఆయన యొక్క వ్యూని అనేది చెప్పడం జరిగింది. ఆయన యొక్క ఆయనకు సంబంధించిన వ్యక్తిగత అభిప్రాయాన్ని అయితే వెల్లడించాడు అక్కడక్కడ. దానివల్ల ఇబ్బంది తలెత్తి రఘునందన్ రావు కూడా ఎన్ని రోజులు టికెట్ ఆపారు భారతీయ జనతా పార్టీ అధిష్టానం. రఘునందన్ రావు మొదటి లిస్టులో రావాల్సిన రఘునందన్ రావు పేరు ఎందుకు రాలేదు? చివరిగా కాంప్రమైజ్ చేసిన తర్వాతనే నేను నిన్ను గెలిపిస్తామన్న తర్వాతనే ఆయనకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇంకా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన క్యాండిడేట్ని అనౌన్స్ చేయలేదు. kcr వస్తాడా అంటే నమ్మకం లేదు. వంటేరు ప్రతాప్ రెడ్డి అంటున్నారు, వెంకట రామిరెడ్డి అంటున్నారు. ఇట్లా రకరకాల ఒక్క kcr ఫ్యామిలీ తప్పితే ఇక్కడ మెదక్ ఎవరు వచ్చినా గెలిచే పరిస్థితి లేదు. ఇక్కడ రఘునందన్ రావుని గెలిపించే ప్రయత్నం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఈటల రాజేందర్ మైనస్ ప్లస్, ఇక్కడ మైనస్, ఇక్కడ ప్లస్, ఇక్కడ మైనస్, ఇక్కడ bandi sanjay మైనస్, వినోద్ కుమార్ ప్లస్, ఇక్కడ ఇగో బీబీ పాటిల్ ప్లస్, బీబీ పాటిల్ గెలిపిద్దాం. ఇక్కడ ఏం జరిగిందంటే బీబీ పాటిల్ మరి అన్నీ ఒక పార్టీ నుంచే గెలిస్తే బాగుండదు కదా, ఇద్దరు పంచుకోవాలి కదా ఖచ్చితంగా గెలిచే స్థానాలు. ఇక్కడ జహీరాబాద్ బీబీ పాటిల్ను kcrఏ బీఆర్ఎస్లో పంపించిండు ముందుగానే. అక్కడ ఆయనకు టికెట్ బీజేపీ నుంచి ఇవ్వండి, గెలిచే అవకాశం ఉంది కాబట్టి బీబీ పాటిల్కు బీఆర్ఎస్ నుంచి పంపించి బీజేపీలో టికెట్ ఇచ్చేసారు. గాలి అనిల్ కుమార్ పని కథం. ఇక చేవెళ్ల కొండా విశ్వేశ్వరరెడ్డి ఖచ్చితంగా గెలుస్తాడు, గెలిపిస్తారు. సో ఇక్కడ కొండా విశ్వేశ్వరరెడ్డి గెలిపించి ఇక్కడ కాసాని జ్ఞానేశ్వరను పడుకోబెట్టే ప్రయత్నం జరగవచ్చు. సికింద్రాబాద్ నుంచి జి కిషన్ రెడ్డి. ఇక్కడ వీళ్ళు ఎన్ని ప్లాన్ చేసినా మరి ఇక్కడ ఎవరికి ఇస్తారు టికెట్? ఇంకా కూడా ఎందుకు మీమాంసాలో ఉన్నారు, క్యాండిడేట్ దొరకలేరా? కాంగ్రెస్ పార్టీ కనుక బలమైన అభ్యర్థులను పెట్టి వీళ్ళకి సంబంధించిన ఏమన్నా అంశాలు కింద మీద చేస్తే వీళ్ళు అనుకున్న ప్లాన్ అంతా బెడిసికొట్టే అవకాశం అవుతుంది. కానీ ఇప్పుడు ఓ వైపు అప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్స్ ముందు ఏం జరిగింది? kcr 2 చోట్ల పోటీ, రేవంత్ రెడ్డి 2 చోట్ల పోటీ. సో అప్పుడు ఏమనుకున్నారంటే ఇక్కడ రెండే పార్టీల పేరు వినబడాలి, ఏవేది భారతీయ జనతా పార్టీది అండ్ బీఆర్ఎస్ పార్టీ పేరు వినబడాలి. కాంగ్రెస్ అప్పటికే ఒక వేవ్ అనేది వస్తుందని గ్రహించిన బీఆర్ఎస్ అండ్ బీజేపీ వాళ్ళు ఈటల రాజేందర్ కూడా 2 చోట్ల పోటీకి పెట్టారు. అదే ఆయన అసెంబ్లీ ఎన్నికలకు ముందు అయితే ఈటల రాజేందర్ తెలిసే అవకాశం లేదు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఈటల రాజేందర్ తోటి మాట్లాడినట్టున్నారు. అంతకంటే ముందే నువ్వు కూడా 2 చోట్ల పోటీ చేయాలన్నారు. ఏం జరుగుతుంది? BRS KCR and Etela, KCR Etela రెండే చర్చ జరుగుతుంది. కాంగ్రెస్ రేవంత్ రెడ్డి పక్కకు పోతాడు అని అనుకోరు. కానీ అక్కడ వాళ్ళ వ్యూహం అంతా బెడిసి కొట్టింది. అక్కడ kcr ఒక చోటు ఓడిపోయిండు, ఈటల రాజేందర్ 2 చోట్ల ఓడిపోయిండు.
రేవంత్ రెడ్డి ఒక చోట గెలిచిండు, కాంగ్రెస్ పార్టీ అనూహ్యంగా అధికారంలోకి వచ్చింది. నాలుక ఖర్చుకున్న BRS party and BJP party ఇట్లాంటి వ్యూహానికి తెరలేపింది. ఇప్పటికీ చాలా ప్లేస్లలో భారతీయ జనతా పార్టీకి స్ట్రాంగ్ ఉన్న క్యాండిడేట్లు ఉన్న ప్లేస్లనేమో బీఆర్ఎస్ డమ్మీ క్యాండిడేట్లు పెడుతుంది, బీఆర్ఎస్ క్యాండిడేట్లు గట్టిగా ఉన్న జాగాలనేమో బీజేపీ డమ్మీ క్యాండిడేట్లు పెడుతుంది, లేదా ఇంకా అక్కడ అభ్యర్థులు కొంచెం అటు ఇటుగా దొరుకుతలేరు అని డౌట్ ఉన్న జాగాలనేమో డైరెక్ట్ బీఆర్ఎస్ నుంచే బీజేపీలో పంపించి బీజేపీ నుంచి కొంతమంది గెలిపిస్తారు. ఇదంతా కాస్తంత డ్రామా లాగానే అనిపిస్తుంది ఓవరాల్గా. ఓ అసలు మామూలు అరెస్ట్ చేసేటప్పుడు అయితే మామూలు డ్రామాలు కాదు, ఓ కేటీఆర్ ఆ కాగితాలు పట్టుకొని ఆగమాగమవుతుండు. సో ఏదేమైనా మీ దృష్టిలో ఇదంతా పొలిటికల్ గేమే కావచ్చు, రాజకీయ వ్యూహమే కావచ్చు. అంటే kavithaను అరెస్ట్ చేసిన పాపం kcr మొన్న కాలు ఇరిగిపోయాయి, మంచిగా ఉండేటువంటి గట్ల మంచాన వాడే. ఓటమి చెందంగానే తెలంగాణ ప్రజలను ఉద్దేశించి మాట్లాడడానికి రాని kcr, 10 ఏళ్ళు తనకు అవకాశం ఇచ్చిన ప్రజల గురించి కృతజ్ఞతలు చెప్పని kcr, ఓట్లేసి గెలిపించిన గజ్వేల్ ప్రజల గురించి అసెంబ్లీకి పోయి మాట్లాడిన kcr పొలిటికల్ ఎమోషనల్ గెయిన్ కోసమే ప్రయత్నం చేస్తుండు మొదటి రోజు నుంచి కూడా. కావాలని కుర్చీలో కూర్చుండి అసెంబ్లీ మన ప్రోగ్రామ్స్ కాడ బహిరంగ సభల కాడ కూర్చుండి మాట్లాడుతున్న పరిస్థితి. నేను ఎప్పుడైనా మాట్లాడినా గతంలో ఎంత మంచిగా మాట్లాడినా ముఖ్యమంత్రి మాట్లాడే భాషనైనా అంటూ అబద్ధాలు చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే ఆయన మాట్లాడినంత వల్గర్ భాష ఇంకొకరు కూడా మాట్లాడలే. సో ఓవరాల్గా ఇట్లా ఉమ్మడి జాబితా రిలీజ్ చేసినటువంటి బీజేపీ అండ్ బీఆర్ఎస్ దీంట్లో అనుకోకుండా బీఎస్పీ కూడా బలైపోయింది పాపం, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి తెలియకుండా. ఇక్కడ బీజేపీ ఇక్కడ ఏమవుతుంది, బీజేపీ ప్లస్ బీఆర్ఎస్ అవుతుంది. ఇక్కడ మీకు క్లీన్ చేస్తా, ఇగో బీజేపీ ప్లస్ బీఆర్ఎస్ ఒకటైంది ఆల్రెడీ. ఇక్కడ బీజేపీకి ఆల్రెడీ ఎంఆర్పిఎస్ మద్దతు ఉంది. ఇక్కడ బీఆర్ఎస్కు మద్దతు తెలిపింది బీఎస్పీ. అంటే direct or indirect BJP and BRS ఒకటే అన్నట్టు కదా. ఇక్కడ బీఎస్పీకి ఇచ్చిన సీట్లు ఎన్ని? 2. ఒకటి హైదరాబాద్లో గెలుస్తుందా? ఛాన్సే లేదు. 2 నాగర్ కర్నూలు. ఒక్క నాగర్ కర్నూలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఒక్క నాగర్ కర్నూలులో గెలవడం కోసం పార్టీని మొత్తం తీసుకపోయి ఎవరి మీద అయితే పోరాటం చేసిండో, ఇది అడ్డమైన గాడిద, ఇది రాష్ట్రానికి పనికిరాని గాడిద అని చెప్పిండో, పోయి ఆ గాడిద మీదనే ఎక్కిన పరిస్థితి. సో బీజేపీ ముందే పసిగట్టి ఇక్కడ బీఎస్పీని ఖచ్చితంగా మీ దగ్గర కలుపుకో, కాంగ్రెస్తో కలిస్తే, ఎందుకంటే మొన్న మంచి ఓటు షేర్ వచ్చింది బీఎస్పీకి, దాదాపుగా చాలా చోట్ల మంచి ఓట్లే పడ్డాయి, ఆ ఓట్లన్నీ మిస్ అయిపోతాయి, మీతో కలుపుకో అని చెప్పేసి బీజేపీ ప్లాన్ చేసింది, బీఆర్ఎస్ అమలు చేసింది, బీఎస్పీ బోల్తా పడ్డది. సో ఓవరాల్గా బీజేపీ, బీఆర్ఎస్ అండ్ బీఎస్పీ ఆట అనేది గిట్లుంటే ఒకసారి గిన్నె ముచ్చటిద్దాం, మీకు వినిపిస్తుంది, వినాలి మీరు. ఇదిగో గీ ముచ్చట ఒకసారి వినరే.
మా బీఆర్ఎస్ పార్టీ. అందువల్ల దీన్ని తప్పకుండా మేము ఎదుర్కొంటాం, రాజకీయంగా ఎదుర్కొంటాం, న్యాయపరంగా కూడా ఎదుర్కొంటాం.
ఓకే.
మాకు న్యాయ వ్యవస్థ మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంది. దీనిపైన న్యాయవాదులతో సంప్రదించి సుప్రీంకోర్టులో వెంటనే
నాకు ఇక్కడ ఒక డౌటు, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది, సుప్రీంకోర్టు మీద నమ్మకం ఉంది, మేము ఏం తప్పు చేయలేదని చెప్తున్న మీరు బంద్కి ఎందుకు పిలుపునిచ్చినట్టు? రాష్ట్రంలో ఆందోళనలు ఇవంతా గందరగోళ పరిస్థితులు ఎందుకు మీరు సృష్టిస్తున్నట్టు? ఆమె ఏ కేసులో జైలుకు పోతుంది, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? ఒక లిక్కర్ మొత్తం తెలంగాణ సమాజం యావత్ తలదించుకునేటట్టు చేసిన ఒక లిక్కర్ కేసులో లిక్కర్ రాణి అని చెప్పి కూడా ప్రచారం జరుగుతున్న పరిస్థితిలో లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన తెలంగాణ ఉద్యమం మొత్తగా చెప్తాను, ఇంకా ఉద్యమంలో మేము పాల్గొన్న చరిత్ర ఉంది, మస్తు కేసులు అయినాయి.
ఈ యొక్క అక్రమ అరెస్ట్ మీద మేము పిటిషన్ వేసి మరి లీగల్గా కూడా మేము ఫైట్ చేయడం జరుగుతుంది.
ఓకే.
అంటే ముఖ్యంగా మీరు ఇవాళ గమనిస్తే ఈరోజు సుప్రీంకోర్టులో కేసు వచ్చింది. ఈరోజు సుప్రీంకోర్టులో కేసు వస్తే దాన్ని సుప్రీంకోర్టులో 19వ తేదీ అంటే జస్ట్ ఆఫ్టర్ 3 days post అయ్యి ఉంది. ఇప్పటికే సుప్రీంకోర్టులో ఈడీఏ స్వయంగా చెప్పింది, we will not take any coercive steps అని సుప్రీంకోర్టులో స్వయంగా ఈడీఏ చెప్పింది.
సో ఈయన ఏమంటాడంటే
ఒకవైపు దేశ అత్యున్నత న్యాయస్థానంలో
మాకు ఉద్యమాలు కొత్త కాదు, ఇవన్నీ చేసుడు కొత్త కాదు అది అంటాడు. ఆమె పోయింది, మీరు అప్పుడు తెలంగాణ ఉద్యమ సమయంలో కేసులు అయినా ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు, కానీ ఇప్పుడు ఆమె ఏ ఉద్యమం చేసి జైలుకు పోతుంది, ఎవరి స్వార్థం కోసం ఎంత సంపాదించి జైలుకు పోతుంది? సో ఓవరాల్గా ఆమె లిక్కర్లో అక్రమ సంపాదన చేసి అక్రమ సంపాదనలో దొరికిపోయి ఇలా జైలుకు పోతుంది. న్యాయ పోరాటం చేస్తామంటే న్యాయ పోరాటమే చేసుకోర్రి, సామాన్యులు తిరతలేరా, కోట్ల చుట్టూ గట్లనే తిరుగుర్రి. తెలంగాణ సమాజాన్ని డిస్టర్బ్ చేస్తాం, ఆమె ఏదో తెలంగాణ తెలుగు తల్లి తెలంగాణ తల్లి అన్నట్టుగా మీరు ఆమెకు ఓవర్ బిల్డప్ ఇస్తే బొక్క బోర్లా పడే అవకాశం అవుతుంది. తెలంగాణ సమాజానికి అంతా అర్థమవుతుంది. మీరు చేసే ఏం చేసినా నమ్మే పరిస్థితి లేదు. సీరియస్గా చెప్తున్నా, ఈమె అరెస్ట్ను కూడా పెద్ద సీరియస్గా తీసుకుంటలేరు జనాలు. ఎందుకంటే ఇదిగో పులి అదిగో పులి, ఇదిగో పులి అదిగో పులి, ఇయ్యాల అరెస్టు రేపు అరెస్టు, ఇయ్యాల జనాలు కూడా బోరు కొట్టిన అంశం ఇది. నిజంగా చెప్తున్నా కదా, ఇవాళ ఒక్కరోజు ట్రెండ్, 2 రోజులు అయితే మొత్తం మర్చిపోతారు. అయ్యో మా కవితక్క తెలంగాణ గింత చేసినా కనబడతలేదు అని బాధపడేటోళ్ళు ఒక్కలంటే నాకు ఒక్కలంటే నాకు చెప్పుర్రి. మొత్తం ఇప్పటికే ఖాళీ అయిపోతుంది బీఆర్ఎస్ పార్టీ, ఇంకా కూడా సర్వనాశనం కాబోతోంది. ఎంతోమంది అమాయకులతో ఆడుకోరు, ఎంతోమంది నాలాంటి అమాయకుల మీద అక్రమ కేసులు పెట్టిరు, ఆ అర్థం పర్థం లేని అడ్డమైన కేసులు పెట్టిరు. ఈయన కాదా ఇవాళ న్యాయపరంగా ఎదుర్కొంటాడట.
మరి చెప్పినటువంటి మాటకు విరుద్ధంగా అది ఒక మహిళను శుక్రవారం రోజు అది సాయంత్రం 6:30 తర్వాత అరెస్ట్ చేయడం అంటే ఇది ఖచ్చితంగా రాజకీయ కుట్ర.
అట్లనా? మొన్న రీసెంట్గా ఒక మహిళను థర్డ్ డిగ్రీ ప్రయోగించారు వీళ్ళ ప్రభుత్వం.
ఇది రాజకీయంగా ఎన్నికల ముందు రేపు నోటిఫికేషన్ వస్తుందంటే ఇవాళ అరెస్ట్ చేయడం అనేటువంటిది మా పార్టీని దెబ్బతీయాలని ఒక పథకం ప్రకారంగా ఒక కుట్రతో చేస్తా ఉన్నారు.
<laughs> ఇక్కడ ఒక అప్పుడప్పుడు హరీష్ అన్న జోకులు కూడా మంచిగా చెప్తున్నాడు.
19వ
మా పార్టీని దెబ్బతీయాలంటే ఇంక ఏడగాలబడ్డది అది నాకు అర్థం కాదు. ఎప్పుడో దెబ్బ తీడి పడి చచ్చిపోయిన పార్టీని మళ్ళీ దెబ్బ కొట్టుడేంది, ఆ దెబ్బ తినుడేంది? నొప్పి కూడా వెళ్తుందా మీకు ఇంకా?
తేదీ కోర్టులో కేసులో ఉంది కదా, ఏమంత అర్జెంట్ వచ్చింది ఇవాళ అరెస్ట్ చేయాలని?
గిట్లా కట్టుకొని నిలబడ్డాడు పాపం.
కోర్టులో ఈ కేసు ఫుల్ మ్యాటర్ని ఎగ్జామిన్ చేస్తా ఉన్నారు. మహిళల్ని ఈడీ అరెస్ట్ చేయొచ్చా చేయరాదా? ఇది మమతా బెనర్జీ వెస్ట్ బెంగాల్.
ఎంతసేపు ఉన్నా గవే ముచ్చటిది ఊకదంపుడు ఉపన్యాసాలు ఏమంటారు కదా రాజకీయ నాయకులు బాగా అంటారు. ఇదే స్పీచ్లు ఈని ఈని జనాలకు కూడా బోర్ కొట్టింది, తెలంగాణ రాష్ట్ర జనాలకు అందరికి బోర్ కొట్టింది. సో ఓవరాల్గా నేనేమంటున్నా అంటే జనాలు హర్రీ కావద్దు, ప్యానిక్ కావద్దు, పెద్ద ఓవర్గా ఏం థింక్ చేయొద్దు. ఇది చాలా చిన్న అంశం. బీజేపీ బీఆర్ఎస్ ఆడుతున్న నాటకంలో ఇదొక నాటకం. దానివల్ల పెద్ద రాష్ట్రానికి ఒరిగింది ఏం లేదు, నష్టపోయేది లేదు, లాభపడేది లేదు. సో లైట్ తీసుకోర్రి. ఎంతోమంది క్రిమినల్స్, ఎంతోమంది గూండాలు, ఎంతోమంది వేస్ట్ గాళ్ళు చాలామంది అరెస్ట్ అవుతారు. దాంట్లో ఇదొక అరెస్ట్ అంతే. పెద్ద పట్టించుకొని ఓ స్టేటస్లు పెట్టి అనవసరమైన ఎలివేషన్లు ఇచ్చి వాళ్ళకు బూస్టింగ్ ఏమి ఇవ్వద్దు. ఆల్రెడీ చచ్చిపోయింది ఆ పార్టీ. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో సరైన నిర్ణయం తీసుకోర్రి. సో వీళ్ళందరికీ సమాధానం చెప్పాలని కూడా కోరుకుంటున్నా. ఓవరాల్గా చూడండి, మీకు ఈ అనాలిసిస్ సంబంధించి ఇంకేమైనా డౌట్లు వచ్చినా, నాకైతే కొన్ని డౌట్లు వచ్చింది, మీకేమైనా డౌట్లు వస్తే కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ వాటిని కూడా పరిగణనలో తీసుకొని మరొక అనాలిసిస్ చేసే ప్రయత్నం చేస్తా. స్టేట్ యూన్. సామాన్య చేత బ్రహ్మాస్త్రం యుధిష్ఠిర వార్త. నేను మీ రమేష్ పోతురాజు.